హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే డైలీ చేసుకునే పనులేనండి, శుక్రవారం కదా. ఇంకా ముందు రోజు అయితే అంత శుభ్రం చేశాను. కాకపోతే వర్షం వచ్చి మొత్తం అన్ని ముగ్గులన్నీ పోయాయండి. ఇంకా మళ్ళీ చేసేంత ఓపిక లేక లోపల తడిగుడ్లు పెట్టేసి ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ చేసుకుని వచ్చేసరికి అమ్మాయి అయితే టీ పెట్టి ఉంచింది. ఒక లోటాలోకి వడకట్టి ఉంచింది అనమాట టీ. ఇంకా అది వేడి చేసుకుని అయితే ఇక్కడ తాగుతున్నాను. తర్వాత ఇంకా అమ్మాయి అయితే వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్దామనేసి బయలుదేరిందండి. తన కోసం అనేసి ముందు రోజు పువ్వులు మా చెట్లకు ఉన్నాయి కదా, మల్లి చెట్లకి, ఆ పువ్వులన్నీ ఏరి ఇలా మాల కట్టాను అనమాట. ఎప్పుడైనా సరే పువ్వులు పెట్టుకుంటే తల పొడవునే పెట్టుకోవాలనుకుంటారు ఇద్దరు పిల్లలు కూడా. తక్కువ తక్కువ అయితే వాళ్ళకి నచ్చవండి, ఉంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదనమాట. ఇంకా చక్కగా జడ పొడవున వచ్చే పువ్వులు అయితేనే ఇంకొన్ని పువ్వులు ఉన్నాయన్నమాట, అవి నేను పెట్టుకోవడానికి అనేసి ఉంచాను. ఇంక ఇక్కడ టిఫిన్లు అంటే ఏం చేయలేదండి. అమ్మకైతే వేపుడు జావ చేశాను, నాకైతే కొంచెం అంబలు కాసుకున్నాను అనమాట. అంబల్లోని పెరిగేసుకొని తినడం నాకు చాలా ఇష్టం అండి. ఇంకందుకనేసి కొద్దిగా అంబలు అయితే చేశాను ఇక్కడ. నైట్ కొంచెం చపాతీ ముద్ద ఉంటేనే అది మా వారికి అయితే చపాతీ చేశాను అనమాట. చపాతీలకు ఇంక చట్నీలు అంటే ఏం చేయలేదండి, పచ్చళ్ళు అయితే ఉన్నాయి. ఈరోజు కొంచెం నీరసంగా ఉంది, అందువల్ల ఏంటంటే ఇంకేం తయారు చేయలేదన్నమాట, ఉన్న వాటితోనే సరిపెట్టేశాను. అయితే ఇంట్లో ఏది ఉంటే అదే సరిపెట్టుకుంటారండి పిల్లలు కానీ, మా వారు కానీ, మా తమ్ముడు కానీ ఎవరైనా సరే. ఇది ఉండాలి అది ఉండాలి అనేసి ఏమీ ఎదురు చూడరు అనమాట. ఏం తయారు చేయలేదని కూడా అడగరు. అప్పటికప్పుడు ఆ పరిస్థితులు పెట్టి నేను ఏం చేసి పెట్టినా సరే చక్కగా తింటారు తప్ప లేని దాని గురించి అయితే అడగరండి. అంత గొప్ప ఫ్యామిలీ అనమాట నా ఫ్యామిలీ అయితేనే. అంటే దేనికి కూడా అర్ధాంతంగా చెయ్య అడగరనమాట, ఉన్నదానితోనే సరిపెట్టుకుంటారు. ఇంక ఇక్కడైతే ఇంకా అంబలి తయారైపోయింది కదా, కొద్దిగా చిక్కగానే చేశానండి. ఎందుకంటే మనం పెరుగుని కొంచెం కలిపేసి వేసుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా పలచగా అవుతుంది అనేసి అంబలైతే చిక్కగా చేశాను. ఇలా పెరుగు వేస్తే మా వారికి కూడా ఇష్టమేనండి, ఇంకా మా వారికి కూడా ముందు ఇచ్చేసాను.
ఇంక ఇక్కడైతే చూసారు కదా, పనస చెట్టుకి పనసకాయలు అయితే వచ్చాయండి. ఒక మూడు వచ్చాయి. కోతులు అవి రాకుండా ఉంటే ఉంటాయండి, లేదంటే అవి వచ్చాయంటే మాత్రం పాడు చేస్తాయి అన్నమాట. ఇప్పటికైతే కోతులు అవి రాలేదు. ఇంకా తర్వాత అయితే మల్లె మొగ్గలు అనేవి వేరానమాట. రేపు పెద్దమ్మాయి వస్తుందండి, తనైతే పువ్వులు పెట్టుకుంటానని సందే, ఇంక అందుకనేసి కొన్ని మొగ్గలు ఉంటే ఏరి మాల కట్టానమాట. ఇక్కడ చూస్తాను కదా గోరింటాకు చెట్టు, దానికి కూడా పువ్వులు ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే మల్లె చెట్టు కాడికి వచ్చి మొగ్గలు కోసేసరికి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ తోవను నడిస్తే చాలు మంచి వాసన వస్తుంది అనమాట, గోరింటాకు చెట్టుని పూసిన పువ్వులు. ఇంక ఇక్కడైతే మొగ్గలన్నీ ఏరేసి మాల కట్టేసాను. తర్వాత మధ్యాహ్నం వంటకంటూ ఇంకా రైస్ ఒకటే పెట్టానండి. మా వారు లేరు, తమ్ముడు కూడా ఇంక బయటకు వెళ్ళిపోయాడు కదా, అంటే పనిలోకి వెళ్ళిపోయారు. ఇంక అందుకనేసి ఇంకా వంట అంటే ఏం చేయలేదన్నమాట. రైస్ ఒకటే పెట్టాను, తొక్కు పచ్చడి ఉంది ఇంట్లోనే, తర్వాత నెయ్యి ఉందన్నమాట. మా అమ్మాయికి పెళ్ళికి వెళ్ళి వచ్చింది. ఇంకా వచ్చిన తర్వాత ఇంక నేను పచ్చడి ఒకటి వేసుకొని తిన్నాను. అమ్మాయి అయితే ఇంకా నెయ్యి పచ్చడి వేసుకొని తినడం అంటే దానికి ఇష్టం అనమాట. అందుకనేసి అది ఎలా తిన్నది, నేను ఇలా తిన్నాను అనమాట. ఇంక ఈరోజు మా ఇంట్లో టిఫిను, వంట, పూజ, పనులు చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు, నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నచ్చిందో లేదో కూడా చిన్న కామెంట్ చేసేయండి.